అన్నా ఏ ఊరు అన్న మీది?
నమస్తే, మా hyderabad
hyderabad. ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావన్నా?
రాంబాబు డైరీ
రాంబాబు డైరీ దగ్గరికి వచ్చావు. ఎన్ని గేదెలు తీసుకున్నావు?
రెండు తీసుకున్నాను.
రెండుకి తీసుకున్నావు. రెండు పాడియానా? పాలు కూడా చెక్ చేసుకున్నావా?
చెక్ చేసి ఇష్టపూర్వకం ఏం లేదు.
నీకు ఇష్టపూర్వకంగానే తీసుకున్నావు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా ఇక్కడ? ఓకే, సాటిస్ఫాక్షన్ కదన్నా?
సరే.
లోడ్ చేసుకుని తీసుకెళ్ళిపోతున్నాం. ఓకే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి రాంబాబు dairyfarm వాళ్ళు పంపించారండి రాజమండ్రి దగ్గర నుంచి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా murrah బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అట్లాగే గ్రేడెడ్ murrah బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. ముందు వీడియోలో చూసారు కదా, hyderabad దగ్గర నుంచి అయితే వచ్చి ఒక రెండు గేదెలు అయితే కొనుగోలు చేశారని చెప్పారు. రెండు గేదెలు కొనుగోలు చేస్తే డీజిల్ కొట్టించుకుంటే సరిపోతుందని చెప్పారు. అట్లాగే మూడు గేదెల పైన తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉండాలండి. ఒక గేదెను చూడగానే అది ఏ బ్రీడ్కి సంబంధించింది, murrah బ్రీడా, గ్రేడ్ murrah, బన్నీయా, జాఫరాబాదా అని గుర్తుపట్టేలా మీరైతే అవగాహన అయితే కంపల్సరీ ఉండాలండి. అలాంటి వాళ్ళైతే వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు కాబట్టి బ్రీడ్ ఏంటి అని గుర్తుపడతారు కాబట్టి వాళ్ళకైతే కొనుగోలు చేయొచ్చు అండి. ఇంకో విషయం ఏంటంటే పాలు పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా కూడా అక్కడ పాలు చెక్ చేసుకోవాలండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా, పన్నెండు లీటర్లు అంటే ఆరు ఆరు లీటర్ పాలు ఇస్తున్నాయా, ఉదయం సాయంత్రం మన మరుసటి రోజు ఉదయం కూడా అక్కడ ఉండి నిదానంగా పాలు చెక్ చేసుకోవాలి. ఎక్కడ కూడా కంగారు కంగారుగా అయితే గేదెలు అయితే కొనుగోలు చేయొద్దండి. మీరు రూపాయి రెండు రూపాయలు పెట్టట్లేరు, లక్షలు పెడుతున్నారు కాబట్టి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అవగాహన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి నేరుగా అయితే మీరు అక్కడ ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొన్ని బేరం మాట్లాడుకొని కొనుగోలు చేయండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే ఉన్నాయని చెప్పారండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి రాంబాబు dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష ముప్పై వరకు ఉన్నాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా మనకి గేదె యొక్క క్వాలిటీని బట్టి, దాని పాల కెపాసిటీని బట్టి, దాన్ని ఎన్నో అయితే ఉన్నది అనే విషయాలను బట్టి కూడా రేట్ అయితే మారుతుంటుంది. తొంభై వేల నుంచి అయితే లక్ష ముప్పై వరకు ఉంటాయంట. రేట్లు అయితే ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాల విషయానికి వస్తే పది లీటర్ల నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయని చెప్పారు. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి, అక్కడ నేరుగా చూసుకోవాలి. పాలు అయితే దగ్గరుండి స్వయంగా మీరే పాలు చూసుకోవాలి. నాలుగు దారులు వస్తున్నాయా అని మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకొని బేరం మాట్లాడుకొని లోడ్ అయితే ఎక్కించుకోవచ్చు అని చెప్పారు. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పారండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అక్కడైతే మాట్లాడుకోండి. వెహికల్స్ ఉన్నాయంటే వాళ్ళే డైరెక్ట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి, ఎన్ని బఫెలోస్ ఉన్నాయని చూసుకోండి. వీడియో కాల్ చేసి వెళ్ళే ముందు అయితే చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని చెప్తున్నారండి. మీరు తీసుకున్న గేదెల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళైతే వెహికల్స్ అరేంజ్ చేస్తామని చెప్పారు. వెహికల్స్ అయితే ఉన్నాయంట, ఓన్ వెహికల్స్ ఉన్నాయని చెప్పారు. వాళ్ళైతే అరేంజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగిందండి. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.